Hi friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు స్పెషల్గా పిల్లల కోసం రైస్ చేస్తున్నానమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. దీన్నే ఎగ్ కారం రైస్ అని కూడా అంటారండి. ఇది స్పెషల్గా పిల్లల కోసం అయితే చేస్తున్నానండి. బాస్మతి రైస్తో చేస్తున్నాను అనమాట. పిల్లలకి తెలియదు నేను చేస్తున్నానని చెప్పేసి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. సో ఇలా చేసినప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారండి. టమాటా రైస్ కానీ ఇలాగా Egg rice కానీ చేసినప్పుడు ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ వచ్చేసి కొబ్బరి లడ్డు చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న కొబ్బరి లడ్డు చేశాను కదా, అదైతే పిల్లలు ఇష్టంగా తిన్నారండి. మళ్ళీ ఎప్పుడు కొబ్బరి వస్తుందా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మావయ్య గారు నిన్న 6 చెప్పలు అయితే తీసుకొచ్చారండి. తెచ్చిన వెంటనే కాకుండా కొబ్బరి చిప్పలు వన్ డే ఆగామనుకోండి చక్కగా వస్తాయన్నమాట. అవి ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ నెక్స్ట్ డే ఈజీగా వస్తాయి. అయితే నిన్న తీసుకొచ్చారు, ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత నా డే రొటీన్ అనమాట. అలాగే సండే రోజు నైటున శివాలయం గుడికి అయితే వెళ్ళానండి. ఆ రోజున శివుని జన్మదినం రోజున ఆరుద్ర నక్షత్రంలో మా ఊరి శివాలయంలో దీపాలు అయితే వెలిగిస్తారండి. 1000 దీపాలు పైనే వెలిగిస్తారు. ఈ నెల ఆరుద్ర నక్షత్రం ఆదివారం వచ్చిందండి. నేను రేవతి ఆదివారం నైట్ గుడికి అయితే వెళ్ళి దీపాలు అయితే వెలిగించామండి. సో ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అందరికన్నా ముందే చూసేయచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. Egg rice కోసం ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేస్తూ ఉన్నానండి. అంటే కూరగాయలు పెద్దగా ఏం లేవులేండి, ఇంట్లో అన్నీ అయిపోయాయి. క్యారెట్ ఒక 3, టమాటాలు ఒక 3 ఉన్నాయి, ఆనియన్స్, పచ్చిమిర్చి అనమాట. ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేస్తూ ఉన్నాను. అన్నీ కూడా సన్నగా కట్ చేసుకుంటూ ఉన్నానండి. బాస్మతి బియ్యం 1 అవర్ ముందే నానబెట్టేశాను కదండి. స్టవ్ మీద వాటర్ పెట్టేశాను. గంజి వాచుతానమాట, బియ్యం వాచుతాను. కొంతమంది అట్టేసరి పెట్టేస్తారులే కానీ నాకు కుదరదనమాట, పలుకు పలుకుగా రాదు, ముద్దు ముద్దుగా అయిపోతుందని చెప్పేసి ఇలా వాచుకుంటాను. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టిన బాస్మతి బియ్యం అయితే వేసానండి. బాస్మతి బియ్యం ఉడుకుతూ ఉండగానే కొంచెం సాజీరా, కల్లుప్పు, ఆయిల్ వేసానమాట. పొడి పొడిగా ఉంటుందని చెప్పేసి అన్నం పలుకు పలుకుగా ఉంటుంది, మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉంటుంది కదా. సాజీరా ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు అండి. నాకు సాజీరా ఫ్లేవర్ అంటే ఇష్టం అనమాట, అందుకని నేనైతే వేశాను. కొంచెం ఫస్ట్ అయితే చిన్నులు గిన్నె అంటారు కదా, చిన్నులు గిన్నె అంటారు, వడగిన్నె అంటారు, జల్లి గిన్నె అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు అనమాట దీనికి. మా ఊర్లో అయితే చిన్నులు గిన్నె అంటారండి, చిల్లులు ఉంటాయి కదా. సో ఇక్కడైతే జల్లి గిన్నె అంటారు అత్తయ్య వాళ్ళు. సో జల్లి గిన్నెలో వేసాను ఫస్ట్ అయితే. అది చిన్నగా ఉందని చెప్పేసి మళ్ళీ పెద్ద గిన్నెలోకి అయితే మార్చుకున్నాను, పెద్ద జల్లి గిన్నెలోకి అయితే మార్చుకున్నాను. గంజి వాచిన తర్వాత వెంటనే కొంచెం చన్నీళ్ళతో కడిగేసేయండి, అప్పుడు గంజి పట్టకుండా ఉంటుంది రైస్కి. స్టవ్ మీద కళాయి పెట్టేసి 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీనికి ప్రత్యేకంగా తాలింపు అంటే జీలకర్ర వేస్తానండి. నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను, సింపుల్గా చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తూ ఉంటారనమాట. దీంట్లో ఇంకా క్యాబేజీ, క్యారెట్, అదే బీన్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువగానే వేసుకోవచ్చు. అయితే నేను అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి సింపుల్గా చేస్తూ ఉన్నానండి. 2 గరిటెల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది పచ్చివాసన పోయేదాకా వేయించుకొని కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నానండి. తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకున్నాను అనమాట. ఇవి 2 వంతులు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. మంచిగా మగ్గుతాయండి. మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. ఒక 2 వంతులు ఉడికిన తర్వాత సాల్టు, పసుపు వేసుకొని ఒకసారి మూత పెట్టేసేయండి. కొంతమంది ఏం చేస్తారంటే అన్ని వెజిటేబుల్స్ వేసిన తర్వాత ఉప్పు, పసుపు వేసేసి ఒకసారి మూత పెట్టేస్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి టమాటాలో ఉన్న వాటర్ ఎక్కువగా బయటికి రావండి. సో మనం కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు వేసామనుకోండి, ఎక్స్టర్నల్ వాటర్ బయటకు వచ్చేసి మంచిగా కుక్ అవుతుంది. నేను గమనించిన దాన్ని బట్టి నేను చెప్తున్నానండి. సో నేను ఫస్ట్ ఒకసారి అలా ట్రై చేశాను, కానీ అంత ఎక్కువగా రాలేదు. టమాటా కూడా త్వరగా ఉడకలేదు. అలాగే మధ్యలో వేసామనుకోండి, 3 వంతులు ఉడికిన తర్వాత వేసామనుకోండి, ఎక్స్ట్రా వాటర్ కూడా బయటకు వచ్చేసి మంచిగా కుక్ అవుతుంది. పక్కన ఒక నాన్ స్టిక్ కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. దాంట్లో ఒక 5 ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకున్నాను. ఇది దాంట్లోనే వేసుకోవచ్చు, కానీ కర్రీకి సైడ్ అనేసి దాంట్లోనే వేసుకోవచ్చు, కానీ నాన్ స్టిక్ ప్యాన్ కాదు కదండి, సో అతుక్కుంటుందని చెప్పేసి మళ్ళీ సపరేట్గా కళాయి పెట్టుకొని ఇలాగా చేసుకుంటూ ఉన్నానండి. ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసిన తర్వాత 2 మినిట్స్ అలానే ఉంచండి, కదిలించకండి. సో తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత గరిటెతో ఇలా చేసామనుకోండి, ఇలాగ ఉండలు ఉండలుగా ఫామ్ అవుతుందన్నమాట. దాంట్లో కొంచెం పెప్పర్ వేసాను, అదే మిరియాల పొడి అయితే వేసానండి. కొంచెం సాల్ట్ కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. సో ఇంకా అదంతా అయిపోయింది. మళ్ళీ కర్రీ కళాయి ఉంది కదా, దాంట్లోకి వేసుకుంటూ ఉన్నానమాట. కర్రీ కూడా మంచిగా కుక్ అయిందండి. మనకి బ్రేక్ చేసుకున్నాం కదా పొల్టు, అది కూడా రెడీ అయిపోయిందనమాట. రెండు కూడా కలిపేసుకొని ఉప్పు కారం ఇప్పుడు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే రైస్లో అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే రైస్లోనే వేస్తాను. మనం చల్లారి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేయండి. దీంట్లోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, అంతేనండి. ఈ పొడులన్నీ వేసిన తర్వాత ఒకసారి కర్రీ మొత్తం అన్నంలోకి కలిసే విధంగా కలిపేయండి. నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పావు కేజీ పావు కేజీ డబ్బాల్లో పోసుకొని రెడీగా ఉంచుకుంటానండి. సో దానివల్ల నాకు ఈజీ అయిపోతుంది అనమాట. లక్కీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అందుకే క్విక్గా అయిపోయింది. అయితే ఉప్పు అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే మనం రైస్లో వేసాము, అలాగే మనం ఎగ్స్ బ్రేక్ చేసాం కదా, దాంట్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకున్నారనుకోండి సరిపోతుంది. నాకైతే కొంచెం సరిపోలేదు, మధ్యలో యాడ్ చేసుకున్నాను. పిల్లలైతే కారం తక్కువ తింటారని చెప్పేసి కొంచెం కారమే వేసుకున్నానండి. అందులో నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి స్పైసెస్ అన్నీ కూడా కొంచెం తక్కువగానే వేశాను. పిల్లలు కొంచెం కారం తక్కువగా తింటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని చేశానండి. మా వారికి ఇవైతే చప్పగా ఉంటుందన్నమాట, నాకు కూడా కొంచెం చప్పగానే ఉంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. అరుణ్ అయితే అడిగి మరీ వేయించుకొని తిన్నాడు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. సో మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారనమాట. చాలా రోజుల తర్వాత ఈ సమ్మర్లో ఇష్టంగా కడుపు నిండా తిన్నారండి. ఇంకా మామూలుగా ఏ కర్రీస్ చేసినా కానీ కొంచెమే తింటారు, పెరుగన్నం తింటారు ఇంక అంతేకాని ఇలాగ ఇష్టంగా పెరుగన్నం కూడా తినకుండా ఇదే కడుపు నిండా తినేశారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడప్పుడు వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టామనుకోండి, మామూలుగా టైంలో కర్రీస్ చేస్తాం కదా, సో అవి నచ్చకపోయినా కానీ అమ్మ అప్పుడప్పుడు మనకి ఇష్టమైనవి చేస్తుందని చెప్పేసి వాళ్ళు నచ్చకపోయినా కానీ ఆ కర్రీస్ కూడా ఇష్టంగానే తింటారని నా అభిప్రాయం అండి. సో అది నేను గమనించింది అరుణ్ విషయంలో గమనించానండి. సో వాడు నిన్న బిర్యానీ చేశాను కదా, ఈరోజు క్యాబేజీ కర్రీ చేశానండి. అయినా కానీ నిన్న బిర్యానీ చేసావు కదమ్మా నాకు ఇష్టమైనవి, ఇది నాకు ఇష్టం లేదు, అయినా కానీ విటమిన్స్ ప్రోటీన్స్ ఉన్నాయి కదా అని చెప్పావు కాబట్టి నేను ఇష్టంగానే తింటానని చెప్పి తిన్నాడండి. అందుకు నాకు హ్యాపీ అనిపించింది. అందుకని మనకి ఎన్ని పనులు ఉన్నా కానీ కొంత సమయం పిల్లలకి ఇష్టమైనవి చేసి పెట్టామనుకోండి, కొన్నిసార్లు వాళ్ళకి ఇష్టం లేనివి కూడా ఇష్టం చేసుకుని మరీ తింటారు. సో నేను గమనించిన దాన్ని బట్టి అది జరిగిందనమాట. సో నేనైతే హ్యాపీ అండి. ఆ రోజు పిల్లలిద్దరూ కూడా కడుపు నిండా తినేశారు. నాకైతే స్పైసెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి, కానీ పర్లేదు, పిల్లల్ని దృష్టిలో ఉంచి చేశాను కాబట్టి వాళ్ళు కడుపు నిండా తిన్నారు, నాకు అదే ఆనందము. 3 కప్పులు బాస్మతి బియ్యం ఉన్నాయండి. పిల్లల కోసమే అని చెప్పేసి 2 కప్పులు పెట్టేశాను. మామూలుగా రైస్ వండేశానండి, అంటే ముందే వండేశాను రైసు. మా వారికి నాకు కలిపి రైస్ అయితే సపరేట్గా వండేశాను. బాస్మతితో కలిసి ఈ రైస్ అయితే పిల్లల కోసం అని చేశాను కదా, సో వాళ్ళిద్దరికీ సరిపోయిందనమాట. నేను మా వారు కొంచెం తిన్నాము. అంటే అత్తయ్య మామయ్య ఇలాగా మసాలా రైస్ని సరిగా తినరు, అందుకని చెప్పేసి కొంచెమే చేశాను. సో అది తినేసిన తర్వాత ఇంకా మంచం నిండా బట్టలే ఉన్నాయండి. ఇవి 4 డేస్ బట్టలు అనమాట. 2 డేస్ బట్టలేమో వాషింగ్ మిషన్లో వేశాను, ఇంకా 2 డేస్ బట్టలేమో నేను చేత్తో ఉతికాను. కొన్ని టీ షర్ట్లు అవన్నీ కూడా మురికిగా ఉన్నాయి కాలర్ దగ్గర అని చెప్పేసి చేత్తో ఉతికానండి. అవన్నీ కూడా బాగా ఎండగా ఉందని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చాను. అంటే నిన్న నైట్ ఆరేసాను, ఇంకా బట్టలన్నీ కూడా తెల్లగా అయిపోతున్నాయి అనమాట. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, బట్టలన్నీ కూడా ఎండిపోయి ఎండిపోయి తెల్లగా అయిపోతున్నాయి, అంటే కలర్ అంతా పోతుందనమాట. అందుకని చెప్పేసి ఇంకా తినేసిన తర్వాత ఇంత ఎండలో డాబా మీదకి వెళ్ళి బట్టలన్నీ తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన తర్వాత ఇంకా అలా పక్కన పెట్టేసామనుకోండి, ముందు బద్ధకం వేస్తుంది. ఇంకా సాయంత్రం పనులు అయితే చాలా ఉన్నాయండి. సాయంత్రం మడతేద్దాంలే అని పక్కన పెట్టేసామనుకోండి, ఇంకా సాయంత్రం చేయాల్సిన పనులన్నీ కూడా పెండింగ్ పడిపోతాయని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు మడత పెట్టేస్తూ ఉన్నానండి. అయితే టీషర్ట్లు మడతేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకో తెలియదు కానీ వెతికి మరీ తీసుకుంటానమాట. టీషర్ట్లు లోపల ఉన్నా కానీ వెతికి మరీ తీసుకొని ముందు టీషర్ట్లు అన్నీ మడతేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా చిన్న చిన్నవి మడతేయాలన్న చిరాగ్గా అనిపిస్తుంది. చీరలు అనుకోండి ఇంకా మరీ చచ్చ చిరాకు అనిపిస్తుంది అనమాట. పెద్దగా ఉంటాయి కదా, మడతేయాలంటే చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా టీషర్ట్లు అవన్నీ కూడా సపరేట్ సపరేట్గా పెట్టేస్తూ ఉన్నాను. మా వారివి, పిల్లలవి, నావి. 4 డేస్ బట్టలు అండి. అంటే 2 డేస్ బట్టలు వాషింగ్ మిషన్లో వేసానని చెప్పాను కదా. నిన్న మధ్యాహ్నం టైంలో అయితే పిల్లలు కొన్ని యూనిఫామ్స్ అవన్నీ కూడా మురికిగా ఉన్నాయని చెప్పేసి అవన్నీ కూడా చేత్తో ఉతికేసానండి. ఈ వాషింగ్ మిషన్లో వేసినా కానీ సరిగా మురికి పోవట్లేదండి. సర్పే వేస్తున్నాము, అయినా కానీ ఎక్కువగానే వేస్తున్నానండి. మామూలుగా చేత్తో ఉతికేదానికన్నా కానీ వాషింగ్ మిషన్లో ఎక్కువ సర్పే వేస్తున్నాను.
కానీ బట్టలు మురికిగా అనిపిస్తున్నాయండి. బట్టలు కూడా స్టిఫ్నెస్ లేదనమాట, ముతకగా అనిపిస్తూ ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు ఉతుక్కుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఓపిక లేనప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు, ఈ మధ్య ఎండలు బాగా పెరిగిపోతున్నాయి కదా, సో అప్పుడప్పుడు ఇంకా వాషింగ్ మిషన్ వాడుతూ ఉన్నానండి. వాషింగ్ మిషన్ వచ్చేసి దసరా టైంలో తీసుకున్నామండి. అప్పటి నుంచి కూడా ఈ 1 మంతే ఎక్కువగా వాడానండి నేను. ఎప్పుడు ఉతుక్కుంటేనే నాకు బట్టలు ఇష్టం అనమాట. సో బాగా స్టిఫ్గా ఉంటాయి, మురికిపోతుంది, నీట్గా ఉంటాయి అన్నమాట. కానీ బద్ధకంగా ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు మాత్రమే వాడుతున్నాను. ఈ ఎండాకాలంలో అయితే బాగా డల్ అయిపోతున్నానండి. ఏంటో తెలియదు, తింటానే ఉన్నాను కానీ నీరసం వచ్చేస్తుంది. సో అప్పుడప్పుడు అలాగా ఏదో కానిచ్చేస్తున్నానండి బట్టల విషయంలో. సో ఇంకా బాగా మురికిగా ఉన్నప్పుడు తప్పదు కదా. పిల్లల యూనిఫామ్ మురికిగా అనిపిస్తే మాత్రం ఎంత ఓపిక లేకపోయినా కానీ ఓపిక చేసుకుని మరీ ఉతుకుతాను.
ఇంకా వైట్ బట్టలు ఉన్నాయండి, అవి పెద్ద టాస్క్ అనమాట. పిల్లలైతే వెళ్ళేటప్పుడు మల్లెపూలాగా వేసుకొని వెళ్తారు, వచ్చేటప్పుడు మాత్రం అవి మసిగుడ్డల కన్నా దారుణంగా అయిపోతాయి అనమాట. వైట్ కాబట్టి అందులో అక్కడ ఇక్కడ కూర్చొని అవి ఇవి పూసుకుంటూ ఉంటారు కదా,
బాగా మురికి కనిపిస్తూ ఉంటుంది. ఆ వైట్ యూనిఫామ్ మాత్రం వేడి నీళ్ళల్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బ్రష్ పెట్టి కొట్టేస్తానండి. బులుగు ఉంటుంది కదా, సో బులుగు వేసేసి ఇంకా ఆరేస్తాను. పిండేయకుండా ఆరేస్తానండి. పిండేసామనుకోండి అవి మళ్ళీ మడతలు మడతలుగా వచ్చేస్తుంది. పిండేయకుండా ఆరేసేసి ఐరన్ బాక్స్ కొన్నామండి రీసెంట్గానే. పాతది ఒకటి పాడైపోయింది, అది వాడిందే లేదులే కానీ పాడైపోయింది. ఇస్త్రీ చేస్తాం కదా, అది కోటింగ్ సరిగా లేదని చెప్పేసి ఐరన్ ప్లేట్ మొత్తం పాడైపోయి ఐరన్ చేస్తూ ఉంటే గమ్ము గమ్ము కింద వచ్చేసి బట్టలు కదుక్కుంటూ ఉందని చెప్పేసి పక్కన పెట్టేసామండి. మళ్ళీ రీసెంట్గా కొత్తది తీసుకున్నాం అనమాట, 1 మంత్ అవుతుంది. ఇదేమో హీట్ ఎక్కువ వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ చొక్కా మీద ఐరన్ బాక్స్ పెట్టామనుకోండి, సో ఇంకా కలర్ వేరే మారిపోతుందన్నమాట. సో వెంటనే చేసేయాలి. అది సిల్క్లో పెట్టేసి కాటన్ చొక్కాలు అయితే చేస్తున్నామండి, హీట్ బాగా వచ్చేస్తుందని చెప్పేసి. మొన్న అరుణ్ చొక్కా చేస్తూ ఉంటే కాలర్ దగ్గర ఆరెంజ్ కలర్లో వచ్చేసిందనమాట. నాకు భయం వేసి మళ్ళీ మా వారిని పిలిచానండి. మా వారే సిల్క్లో పెట్టేసి చేసేసారు. ఇప్పుడు వచ్చిన ఐరన్ బాక్స్లో అయితే ఒక్కటి కూడా మంచిగా లేదండి. పాతకాలం అప్పుడే చక్కగా అదేంటి ఐరన్ బాక్సులు ఉండేవి, బరువుగా ఉండేవి, బొగ్గులతో చేసేవాళ్ళు కదా, చక్కగా అణిగిపోయేదన్నమాట. ఇప్పుడేమో వెయిట్లెస్ వెయిట్లెస్ అని చెప్పేసి ఏవేవో కొత్త కొత్తవి వస్తున్నాయి. అవేమో ఒక్కటి కూడా మంచిగా ఉండట్లేదు, 1 ఇయర్ కూడా సరిగా ఉండట్లేదు, అన్నీ పాడైపోతూ ఉన్నాయి. ఇప్పుడు 1 ఇయర్లోనే 2 కొన్నామండి. సో రెండోది కూడా నాకు సరిగా నచ్చలేదు. ఏం చేస్తాం చెప్పండి, ఎలాగోలాగా మా వారు చేసేస్తున్నారులేండి.
ఈవినింగ్ టైంలో కొబ్బరి లడ్డు అయితే చేస్తూ ఉన్నానండి. ఈ 1 మంత్లో కూడా 3 టైమ్స్ అయితే కొబ్బరి లడ్డు చేశానండి. ఒకసారి అయితే వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకున్నాను, ఇంకొకసారి మామూలుగా చేసేసాను, వీడియో అయితే ఏం తీయలేదు. అయితే ఈసారి కొంచెం స్పెషల్గా చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు వీడియో అనేది షూట్ చేశాను. అయితే నేను తీసుకొచ్చారండి కొబ్బరి చిప్పలు, అవన్నీ కూడా తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, త్వరగా వచ్చేస్తాయి అని చెప్పేసి. ఎండాకాలం కాబట్టి బయట పెట్టేసినా కానీ వెంటనే వచ్చేస్తాయి. తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ నెక్స్ట్ డే మొత్తం కూడా కొబ్బరి చిప్పలన్నీ తీసేసిన తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక 2 టైమ్స్ అయితే కల్లుప్పుతో కడిగేశాను. తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసిన తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచేసుకున్నానండి, వాటర్ అంతా డ్రై అయిపోవాలని చెప్పేసి. కొబ్బరి ముక్కలన్నీ తడి ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇది కొంచెం రఫ్గానే పట్టుకోవాలి, మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకున్నారనుకోండి మనకి వేయించుకునేటప్పుడు అదే పాకంలో వేసుకొని వేయించుకునేటప్పుడు అడుగంటుతూ ఉంటుందన్నమాట. కొంచెం రఫ్గానే పట్టుకోండి, అప్పుడు మనం తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది. నేను ఒక రౌండ్ అయితే పట్టేశానండి. సెకండ్ రౌండ్ కూడా కొంచెం కొంచెం వేసి పట్టుకున్నాను అనమాట. సో వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత పట్టడం వల్ల పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇలాగా ఒక గిన్నె నిండా వచ్చేసిందండి మొత్తం చెప్పులు అయితే ఒక 7-8 చెప్పులు అయితే ఉంటాయండి. సో చెప్పులు కూడా భలే ఉన్నాయన్నమాట, లేతగా ఉన్నాయి. ఈ కొబ్బరి తురుమంతా కూడా కేజీ దాకా ఉంటుందండి. బెల్లం అయితే అర కేజీ తీసుకున్నాను. అదే కప్పులతో కొలత చెప్పాలి అంటే 4 కప్పులు తురుము అయితే ఉంటుందండి. 3 కప్పులు బెల్లం అయితే తీసుకున్నానండి. బెల్లంలో కొంచెం వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఇది కొంచెం ఉప్పుగా ఉంది బెల్లం. కొన్ని బెల్లాలు అయితే తీయగా ఉంటాయి అన్నమాట. పీచులు ఏమీ లేకుండా ఉంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేసి కొంచెం బెల్లం కరగగానే మనం కొబ్బరి తురుము అనేది వేసి వేయించుకోవచ్చు. కానీ ఇది కొంచెం ఉప్పుగా ఉంది. ఇంకొకటి ఏంటంటే పీచులు ఉన్నాయని చెప్పేసి ముందు ఫిల్టర్ చేసుకుందామని చెప్పి కొంచెం వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేశాను. బెల్లం అంతా కరిగిపోయింది.
ఇదిగోండి ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసుకుంటూ ఉన్నానమాట. ఇలా చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి అలా చేసుకున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే చెప్పాను కదా స్పెషల్గా చేస్తున్నానని చెప్పేసి ఆల్మండ్స్ అండ్ కాజు అయితే వేయించాలని చెప్పేసి ఒక నాన్ స్టిక్ అలా అయితే తీసుకున్నానండి. దానిలో 50 గ్రాములు ఆల్మండ్స్ అయితే తీసుకున్నానండి. అదేనండి బాదం పప్పు అయితే 50 గ్రాములు తీసుకున్నాను. ఇవి దూరగా వేయించుకోవాలి. చక్కగా సిమ్లో పెట్టి వేయించుకున్నాం అనుకోండి మనకి లోపల పచ్చి లేకుండా వేగుతాయన్నమాట. సో నాకు 10 మినిట్స్ పట్టిందనమాట. సిమ్లో పెట్టేసుకొని బాదం పప్పు అన్నీ కూడా వేయించుకున్నానండి. అలాగే జీడిపప్పు 50 గ్రాములు తీసుకున్నాను అనమాట. ఈసారి కొంచెం స్పెషల్గా చేస్తున్నానండి. అరుణు బాదం పప్పు తింటాడు కానీ జీడిపప్పు తింటండి. సో వాడికి తెలియకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇలాగా పొడి చేసి కొబ్బరిలో కలిపేసి ఉండలు కడదామని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నాను. జీడిపప్పు కూడా సిమ్లో పెట్టేసి మంచి ఫ్లేవర్స్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. సో ఆల్మండ్స్ అండ్ కాజు అయితే వేగాయండి. పక్కన ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి కొంచెం బెల్లంలో వాటర్ పోసాం కాబట్టి కొంచెం ఉడకనిచ్చానండి. ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అది కూడా వేసుకొని ఒకసారి బెల్లంలో కలిసే విధంగా మొత్తం కలిపేసేయండి. సో నిజంగా అండి మొన్న 2 టైమ్స్ చేసినప్పుడు కూడా పిల్లలు ఇష్టంగా తిన్నారు కొబ్బరి లడ్డు. మళ్ళీ మళ్ళీ కొబ్బరి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కొబ్బరి చిప్పలు 4-5 కనిపించాయి అనుకోండి వెంటనే కొబ్బరి లడ్డూలు చేసే అంటున్నారండి. ఇంట్లో బాగా ఇష్టపడుతున్నారనమాట. నేను పల్లీ చిక్కీ ఎక్కువగా చేస్తాను. సో ఆ ప్లేస్లో ఈ 1 మంత్లో కూడా 3 టైమ్స్ అయితే కొబ్బరి లడ్డూలు చేశానండి. అసలు మా ఇంట్లో కొబ్బరే తినవండి. కొబ్బరి చెప్పులు వచ్చినా కానీ అవి నేను పాడైపోతున్నాయని చెప్పేసి ముక్కలుగా కట్ చేసి ఎండలో పెట్టేస్తాను, కొబ్బరి నూనెకైనా ఉపయోగపడతాయని చెప్పేసి. అలాంటిది ఒకసారి కొబ్బరి లడ్డు చేశాను, ఇంకా ఫిదా అయిపోయారు. అప్పటి నుంచి కూడా కొబ్బరి చిప్పలు కనిపించగానే కొబ్బరి లడ్డు చేసేస్తున్నారనమాట. వీళ్ళు కూడా చక్కగా తినేస్తున్నారు. అయితే అరుణ్ అయితే కొబ్బరి అసలు పచ్చి కొబ్బరి తినడండి, ఇలా కొబ్బరి లడ్డూలు చేస్తే తింటాడనమాట. రేవతి ఏదైనా తింటది. సో తన కోసం స్పెషల్గా చేయనక్కర్లేదు, ఏ వెరైటీ చేసినా కానీ ముందు టేస్ట్ చేయాలని ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట కొత్త వెరైటీస్ అయితే. అరుణ్కి ఏదైనా కొత్తది అనిపిస్తే మాత్రం అసలు ముట్టుకోడండి. వాడి స్మెల్ నచ్చాలన్నమాట వాడికి. ఎక్కువ స్వీట్ ఐటమ్ అంటే ఇష్టము. పాలకోవా, కలకంద ఇలా ఉంటాయి కదా, సో అవి ఎక్కువగా ఇష్టపడతాడనమాట. కొబ్బరి మొత్తం బెల్లంలో మంచిగా కలిసిందండి. ఇది సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈలోపు ఆల్మండ్స్ అండ్ కాజు కూడా చల్లారిపోయాయి అనమాట. వేడిగా పట్టేసామనుకోండి మనకి మెత్తగా అయిపోతుంది, వాటిలో ఉన్న ఆయిల్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయన్నమాట. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మనం రివర్స్ తిప్పాలన్నమాట. మనకి 1 2 3 స్టెప్స్ ఉంటాయి కదా, అలా కాకుండా రివర్స్ తిప్పామనుకోండి కోర్స్గా ఇలాగా మిక్సీ పట్టుకున్నామనుకోండి పొడి పొడిగా ఉంటుందన్నమాట. చూసారు కదా, చాలా పొడిగా వచ్చేసింది. కొబ్బరి లడ్డు చేతికి అతుక్కోకుండా రౌండ్గా వచ్చేసింది అనుకోండి, బాల్ లాగా వచ్చేసింది అనుకోండి, మనకి అప్పుడు కొబ్బరి ఉండ రెడీ అయిపోయినట్లే. అయితే ఇక్కడ ఇంకా జిగురుందండి, బెల్లం జిగురుంది, ఇంకా ఉడకాలన్నమాట. ఇంకా 10 మినిట్స్ దాకా ఉడకాలి. సిమ్లో పెట్టేసుకుని దగ్గరుండి వేయించుకోవాలి. నేను సిమ్లో పెట్టే వేయించుకుంటూ ఉన్నానన్నమాట. అదే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతుంది. అది కాక బాండీ కూడా మందపాటి బాండీ తీసుకోండి. బెల్లం పాకం మొత్తం ఉడికిపోయిన తర్వాత కొబ్బరి పొడి పొడిగా అయిపోతుందన్నమాట. అప్పుడు మనకు ఉండ అనేది మంచిగా వస్తుంది. ఇంకా 5 మినిట్స్లో ఉండలు కడతామనంగా ఇదిగోండి మనం రెడీగా పెట్టుకున్నాం కదా మిక్సీ పట్టుకొని డ్రై ఫ్రూట్స్ పొడి, అది కూడా వేసేసి ఆ బెల్లం కొబ్బరి పాకంలో మొత్తం కలిసే విధంగా కలిపేసేయండి. ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుని కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ పొడి వేయగానే చక్కగా మంచి స్మెల్ అయితే వచ్చిందండి. వాటిలో ఉన్న ఆయిల్స్ అన్నీ బయటకు వచ్చేసాయి అనమాట. సో కలుపుతూ ఉండగానే పిల్లలిద్దరు కూడా వచ్చేసారు. వచ్చేసి ఏంటమ్మా ఈసారి మంచి స్మెల్ అయితే వస్తుందని చెప్పేసి ఇదిగోండి మేము తింటాం మేము తింటాం అని చెప్పేసి చేతులు పెట్టేసి అప్పుడే తింటూనే ఉన్నారు. మా అత్తయ్య గారు అయితే ప్లేట్ తీసుకుని వచ్చేసారనమాట. ఈసారి కొంచెం పెట్టు టేస్ట్ చూద్దామని చెప్పేసి. వేడి వేడిగా ఉందండి, అయినా కానీ ఆగట్లేదు. ఉఫు ఉఫు ఊదుకొని తింటామని చెప్పేసి స్టవ్ మీద ఉండగానే తీసుకొని తింటూ ఉన్నారనమాట. ఇంక ఇలా కాదులే, ఇంకా స్టవ్ మీదే అయిపోయేటట్టుందని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా చల్లారి పెట్టేశానమాట. కొంచెం చల్లారిన తర్వాతే గట్టిపడిపోయింది. అప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు కట్టేస్తూ ఉన్నాను. మా వారు మరీ చిన్నపిల్లగాడు అయిపోయాడండి. ఉండలు కడుతూ ఉండగానే ఉండలు బాగున్నాయని చెప్పేసి ఒక 3-4 ఉండలు అయితే తినేశారు. నేను చేతికి ఎలాంటి ఆయిల్స్ రాయలేదండి. కొంతమంది నెయ్యి కూడా రాసుకుని రౌండ్గా ఉండలు చేస్తారు. అయితే కొబ్బరి ఉండ కడుతూ ఉండగానే కొబ్బరి ఉండలో నుంచి ఆయిల్స్ అయితే బయటకు వచ్చేసాయి. చేతి నిండా ఆయిల్ అంటిందనమాట. కొబ్బరిలో ఆల్మండ్స్ అండ్ కాజులో ఆయిల్ ఉంటుంది కదా, అదంతా బయటకు వచ్చేసింది అనమాట. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పిల్లలకి రోజు ఒకటి ఇచ్చారనుకోండి, చాలా హెల్దీ.
సండే రోజున నైటు నేను రేవతి కలిసి మా ఊరి శివాలయం గుడికి అయితే వెళ్ళామండి. ఆ రోజు ఆరుద్ర నక్షత్రం అనమాట. సండే రోజు శివుని జన్మదిన నక్షత్రం అనమాట. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రంలో మా ఊరి శివాలయంలో 1000 దీపాలు పైగానే వెలిగిస్తూ ఉన్నారండి. ఈ నెల వచ్చేసి 5వ నెల అండి. కార్తీక మాసం నుంచి స్టార్ట్ చేశారు. ఈ 5 నెలల నుంచి కూడా ఈ నెలనండి నేను ఫస్ట్ టైం వెళ్ళడం. సో ప్రతి నెల వెళ్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక పని ఉండడం వల్ల ఆగిపోతూ ఉన్నానన్నమాట, కుదరలేదు. ఈసారి మాత్రం శివుడే రప్పించుకున్నాడు. సో ఎన్ని పనులున్నా కానీ పక్కన పెట్టేసి ఈ నెల వెళ్ళాలి అని చెప్పేసి గుడికైతే వెళ్ళాను. రేవతి నాకన్నా ముందే వెళ్ళింది. తర్వాత నేను జాయిన్ అయ్యానమాట. రేవతిని వీడియో తీయమంటే తనకి చేత కాలేదు, వీడియో ఆన్ చేయకుండానే వీడియో తీసింది. తర్వాత నేను ఫోన్ తీసుకొని ఇదిగోండి తీస్తున్నానమాట. భలే ఉందండి, భలే ప్రశాంతంగా అనిపించింది. గుడికి వెళ్తే పాజిటివ్ వైబ్రేషన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అయితే ఆ రోజైతే వెళ్ళినందుకు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. చాలా ప్రశాంతంగా ఉందండి మనసు అయితే. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏదో తెలియని ఆనందం. సో మా మామయ్య గారు కూడా రామ్మాయి అంటారు, కానీ పిల్లల వరకు ఇంట్లో వరకు సరిపోతుందండి. నైట్ నిద్రపోయేసరికి 10:30 11 అవుతుంది కదా. సో ఇంకా కుదరట్లేదన్నమాట. కానీ ఈ నెల నిజంగా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, అది నిజమేనండి. సో ఈ నెల శివుడే రప్పించుకున్నాడు. గుడికైతే వెళ్ళి చక్కగా దీపాలు అయితే వెలిగించామండి. చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఒక గ్రూప్ లాగా తయారయ్యి చక్కగా వెలిగిస్తున్నారండి. భక్తి భావంతో చక్కగా వెలిగిస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా ఇలానే వస్తారనమాట. నైవేద్యాలు కూడా తీసుకొస్తారండి. పులిహార, పొంగలి, కేసరి ఇలాగా నైవేద్యాలు కూడా తీసుకొస్తారు. ప్రతి నెల కూడా ఒక్కొక్కరు తీసుకొస్తారండి. ఒక నెల ఒకరు, ఇంకొక నెల ఇంకొకరు అలాగా తీసుకొస్తారనమాట. నేను కూడా ఒకసారి కేసరి కానీ రవ్వ కేసరి అంటే నాకు చాలా ఇష్టం అండి. సో నేను నైవేద్యంగా తీసుకెళ్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ నెల తీసుకెళ్తానండి కంపల్సరీగా. అప్పుడు కూడా నేను వీడియో తీస్తాను. ఇక్కడ మా మావయ్య గారు రేవతి ఇద్దరు కలిసి దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారండి. అరుణ్ అయితే రాలేదండి. ఆవిడ అప్పుడు దాకా ఆడుకొని ఆడుకొని ఉన్నాడు. రమ్మంటే కాళ్ళు నొప్పి పెడుతున్నాయని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాడు. మా వారేమో సారపాక వెళ్ళారండి. అందుకని మా వారు కూడా రాలేదు. లేకపోతే అరుణ్ మా వారు కూడా వచ్చినట్టయితే ఇంకా బాగుండేది. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. రేవతి అయితే ఇంకా తన మొహంలో అయితే అక్కడ దీపాలు ఎంతలా వెలుగుతున్నాయో తన మొహంలో అంత వెలుగైతే ఉందండి వెళ్ళినందుకు. పిల్లలైతే ఇలాగా బయటికి తీసుకెళ్ళినప్పుడు కానీ ఇలా గుడికి తీసుకెళ్ళినప్పుడు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో నిజంగా ఆ రోజు హ్యాపీగా గడిచిందనమాట. సో ఈరోజు చూశారు కదండి, నా బ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.